omsriganeshayanamaha. ప్రపంచమంతటా వినాయకుడు విఘ్నాలను తొలగించే దేవుడిగా ప్రసిద్ధి పొందాడు. ఆయన్ని స్మరించిన వారికి జ్ఞానం, ఐశ్వర్యం, విజయాలు కలుగుతాయి. ఇప్పుడు మనం వినాయక ప్రధాన శ్లోకాలను, వాటి అర్థాలను విందాం. శ్లోకం ఒకటి. శుక్లాంబరధరం విష్ణు. శ్లోకం శుక్లాంబరధరం విష్ణును శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అర్థం: శుద్ధ వర్ణధారి, చంద్రుడివలె ప్రకాశించే, నాలుగు చేతులు కలిగిన, సంతోషభరిత ముఖం కలిగిన గణేశుడిని ధ్యానిస్తే అన్ని విఘ్నాలు తొలగిపోతాయి. శ్లోకం రెండు. వక్రతుండ మహాకాయ. శ్లోకం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మేదేవ సర్వకార్యేషు సర్వదా. అర్థం: వక్రతుండుడైన మహాకాయుడు, కోట్ల సూర్యుల వలె ప్రకాశించే గణపతి, నా పనులు ఎల్లప్పుడూ విఘ్నం లేకుండా జరగాలని దయచేయి. విద్యార్థులు, ఉద్యోగులు, వ్యాపారులు ఈ శ్లోకాన్ని ప్రతిరోజు చదివితే అడ్డంకులు తొలగుతాయి. తెరిచిన పుస్తకం. శ్లోకం మూడు. గజాననంభూత గణాది సేవితం. శ్లోకం గజాననంభూత గణాది సేవితం కపిత్తజంబూ ఫలచారుభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. అర్థం: గజముఖుడైన గణపతి, భూతగణాదులు సేవించేవాడు, ఉమాదేవి కుమారుడు, శోకాన్ని తొలగించేవాడు, ఆయన పాదపద్మాలకు నేను నమస్కరిస్తున్నాను. చిన్న మంత్రాలు. ఒకటి. ఓంగం గణపతయే నమః. అర్థం: జ్ఞానం, విజయం ప్రసాదించే గణపతికి నమస్కారం. రెండు. ఓం వక్రతుండాయ హుం. అర్థం: అన్ని విఘ్నాలను తొలగించే గణపతికి నమస్కారం. మూడు. సర్వ విఘ్నేశ్వరాయ నమః. అర్థం: సర్వ విఘ్నాలను తొలగించే దేవుడికి నమస్కారం.